హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంట్లోనే సింపుల్గా బ్రెడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్రెడ్ హల్వా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం లేకుండా దీని తయారీ విధానంకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ బ్రెడ్ హల్వాకి అయితే మిల్క్ బ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ప్యాకెట్ మొత్తం అయితే చేయట్లేదు, హాఫ్ బ్రెడ్ మాత్రమే చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టేసేసుకొని ఫోర్ స్లైడ్స్గా కట్ చేసేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని నేను ఇక్కడ ఆయిల్తో అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. మనకు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ పూర్తిగా ఆయిల్ యూస్ చేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఒకేసారి మొత్తం వేసేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, కలర్ అయితే చేంజ్ అయితే. మనకి ఇప్పుడు ఏ కలర్ అయితే బ్రెడ్స్ ఫ్రై చేసుకుంటామో అదే కలర్లో బ్రెడ్ హల్వా అయితే ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే టూ సైడ్స్ టర్న్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అదేవిధంగా మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసేస్తున్నాను. చూసారు కదా, అన్నిటినీ అయితే ఈ విధంగా డీప్ ఫ్రై అయితే చేసేసుకొని పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ పీసెస్కి ఒక కప్పు అయితే సరిపోతుంది. అదేవిధంగా ఒక కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. దీనికి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ షుగర్ని అయితే మెల్ట్ చేసుకోవాలి.
షుగర్ మెల్ట్ అయ్యాక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక డీప్ ఫ్రై చేసేసుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే ఈ షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటికీ పాకం పట్టే విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్రెడ్ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో వేసాక లిడ్ పెట్టేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలి. ఇప్పుడు లిడ్ తీసేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ని అయితే ఈ విధంగా టర్న్ చేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. మరి ఎక్కువగా కలపకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి పచ్చిపాలు అయితే యాడ్ చేస్తున్నాను. మనం దీంట్లోకి పచ్చిపాలు యాడ్ చేయటం వల్ల కోవా వేయకపోయినా కోవా స్ట్రక్చర్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ పచ్చిపాలతో అయితే చేస్తున్నాను. కొంతమంది అయితే పాలని కాచి చల్లార్చి అయితే చేస్తారు. నేను ఇక్కడైతే పచ్చిపాలు అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా పాలు యాడ్ చేసినాక ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి పాలని యాడ్ చేసాం కదా, ఒకవేళ ఇరగకపోయినా కూడా ఈ నిమ్మరసాన్ని యాడ్ చేయటం వల్ల పాలైతే ఇరిగిపోయి మనకి కోవా స్ట్రక్చర్ అయితే వస్తుంది. చూసారు కదా, నిమ్మరసం యాడ్ చేసిగానే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా బ్రెడ్ హల్వాలోకి వేయడానికి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకొని ఇంకా దాంట్లోకి వేసేసుకోవటమే. నెయ్యి అయితే హీట్ ఎక్కాక కొంచెం బాదం పప్పులు అయితే కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. అదేవిధంగా జీడిపప్పులను కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకుని వేసేసి ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. కొన్ని కిస్మిస్లను కూడా వేసేసుకోండి.
ఈ విధంగా వీటిని మాడకుండా అయితే రోస్ట్ చేసేసుకోవాలి. దీంట్లోకి వాటర్ మిలాన్ సీడ్స్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వాటర్ మిలాన్ సీడ్స్ కూడా వేసి చేసుకుంటే. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఈ హల్వాలోకి యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకొని మనకు కావాల్సిన బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. అంతేనండి, ఈజీగా అయితే బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.